మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ video chosen one be aware chosen one be aware your body is rejection your old self spiritual awakening అనే థీమ్పై ఈ వీడియో ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. శరీరంలో మార్పులు పో మార్పులు పాతవి అయితే మనసు నిండిపోతుందని గుర్తు పెట్టుకోండి. మన శరీరంలో మార్పులు పోకపోతే మన మనసు నిండుగా ఉంటుంది. మీకు అర్థమవుతుంది, మీ శరీరంలో మార్పులు జరుగుతున్నప్పుడు మీ పాత మనసు చెడిపోవడం, విడిపోవడం, ఓకే, మీ పాత మనసు విని విడిపోవడం అంటే మీ కొత్త ఆలోచన చేయడం, ఇవన్నీ కూడా ఈ మార్పులు లాంటివి మీకు కనిపిస్తాయి. మీకు మీలో కొత్త ఆత్మ పుట్టుక వంటి ప్రభావాలు నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న మార్పులు అని గుర్తుపెట్టుకో. ఇది యాదృచ్ఛికం కాదు మిత్రులారా. నీ శరీరం, నీ మనసు, నీ ఆత్మ ఇవన్నీ ఒక పెద్ద పరివర్తన దశలో ఉన్నాయి. అవి గుర్తించు. విశ్వం మీకు చెబుతుంది, మీ పాత స్వరూపం నీకు నీతో ఉండటానికి సిద్ధంగా లేదు. మీ పాత స్వరూపం మీతో ఉండటానికి సిద్ధంగా లేదు, ఎందుకంటే నువ్వు మారతలేవు. మీరు నిన్నటి వాడివి కాదు. మీ లోపల ఏదో చలనం, ఏదో ఒక శక్తి పుట్టుక ఉంది. ఈ మార్పు శాపం కాదండి, అది ఒక బహుమతి. గుర్తుపెట్టుకో మిత్రులారా, మీలో ఆధ్యాత్మిక మేలుకొల్పు చర్యలు జరుగుతున్నప్పుడు మీ శరీరం యొక్క మార్పులు, మీ శరీరంలో మార్పులు మిగులుతాయని గుర్తుపెట్టుకోండి. మీకు తెలుస్తుంది మీకు ఎందుకు తలనొప్పి వస్తుందో, మీకు తెలుస్తుంది మీకు ఎందుకు తలనొప్పి వస్తుందో, ఎందుకు నిద్ర సరిగ్గా పట్టడం లేదో, ఎందుకు ఒకప్పుడు ఇష్టమైన విషయాలు ఇప్పుడు మీకు దు భారంగా అనిపిస్తున్నాయో. విశ్వం మీ యొక్క శరీరాన్ని శుభ్రం చేస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విశ్వం మీ యొక్క వ్యక్తి మీ యొక్క శరీరాన్ని శుభ్రం చేస్తుంది. మీ యొక్క శరీరం ఎంత వైబ్రేషన్ విడిచిపెడుతుందో, మీ యొక్క పాత ఆలోచనలు, మీ పాత భయాలు, మీ పాత స్వార్థాలు అవి మీ డిఎన్ఏ స్థాయిలోనే కరిగిపోతాయో అవి అప్పుడు నొప్పిగా ఉంటుంది my dear friends. ఎందుకంటే మీ పాత శక్తి నిష్క్రమిస్తుంది కాబట్టి, అది చీకటి నుండి వెలుతురు వైపు అడుగు వేస్తుంది కాబట్టి మీకు అలా జరుగుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకో మిత్రం మిత్రులారా, తీవ్రమైన నొప్పి తర్వాతే పునర్జన్మ వస్తుంది. తీవ్రమైన నొప్పి తర్వాతే పునర్జన్మ వస్తుందని గుర్తుపెట్టుకో. అలాగే మీ పాత స్వరూపం అది భయంతో, అస్థిరతతో, అహంకారంతో నిండిపోయింది. అదే పరిమితి అనే గోడల మధ్య బంధించబడి ఉంది. అదే అది పరిమితి అనే గోడల మధ్య బంధించబడి ఉంది. కానీ మిత్రులారా, ఇప్పుడు మీరు చూజన్ వన్ అని ఎందుకు అన్నానంటే విశ్వం మిమ్మల్ని ఎంచుకుంది. ఎందుకంటే నువ్వు సిద్ధంగా ఉన్నావు. నీ లోపల ఉన్న ఆత్మ చెబుతుంది, ఇక నిన్ను ఇక నన్ను బంధించలేవు అని, నేను విముక్తిని కావాలనుకుంటున్నాను అని. ఇది నీ శరీరంతో, మనసుతో, ఆత్మతో యుద్ధం లాంటిదని గుర్తుపెట్టుకో my dear friends. మీ పాత స్వరూపం పోరాడుతుంది, మీకు చెబుతుంది ఇలా ఎందుకు మారుతున్నావు అని. మీ పాత స్వరూపం మిమ్మల్ని అడుగుతుంది, మీకు చెప్ చెబుతుంది ఎందుకు ఇలా మారుతున్నావు అని. కానీ మిత్రులారా, కా ప్రశాంతంగా ఉండండి, మీరు ప్రశాంతంగా ఉండండి. ఆ భయం వదిలి మార్పును ఆలింగనం చేసుకోండి, ఎందుకంటే ఇది మీ యొక్క పునర్జన్మ. మిత్రులారా గమనించండి, మీలో ఆధ్యాత్మిక మేలు మేల్కొల్పు జరుగుతుంది. మీరు ఇప్పుడు గమనించవచ్చు, ముందు నిన్ను ఆకర్షించిన వ్యక్తులు దూరం అవుతున్నారు. ముందు నిన్ను ఆకర్షించిన వ్యక్తులు దూరం అవుతున్నారు. కొత్తవారు మీ జీవితంలోకి వస్తున్నారు. మీ యొక్క ఆలోచనలు వేగంగా మారుతున్నాయి. మీరు భౌతిక ప్రపంచాన్ని దాటి ఎనర్జీ ప్రపంచాన్ని గ్రహించడం ప్రారంభిస్తున్నారు. ఇవన్నీ మీకు విశ్వ సూచనలు అని గమనించిన మిత్రులారా, మీరు అవేకింగ్ దశలో ఉన్నారు. మీరు అవేకింగ్ దశలో ఉన్నారు. మీ శరీరంలో వణుకులు ఉండే వేగము, కళ్ళలో వెలుగు, భావోద్వేగ అలజడి ఇక ఎటువంటి వ్యాధి కాదు my dear friends. ఇలా అలజడి వచ్చినప్పుడు, ఇది ఇలాంటివి వచ్చినప్పుడు మీరు ఎలాంటి వ్యాధి వ్యాధి ఇదేమో వ్యాధి అని భయపడకండి. ఇది ఎలాంటి వ్యాధి వ్యాధి కాదు my dear friends. ఇవి ఎనర్జీ అప్డేట్స్ అంటారు, వీటిని ఎనర్జీ అప్గ్రేడ్స్ అంటారు అని గుర్తుంచుకోండి. అలానే మీ యొక్క ఫ్రీక్వెన్సీ స్థాయి పెరుగుతుందని గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు అర్థం చేసుకోవడం కాదండి, మీరు అవగాహన అవుతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అన్నప్పుడు మీరు అర్థం చేసుకొని ఏదో సాధిస్తా ఏదో జరుగుతుందని కాదండి, మీరు అవగాహన అవుతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇదే మీ స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటారు my dear friend. దీనినే స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటారు. ఇప్పుడు మీరు ఈ మూడు పనులు మాత్రమే చేయాలి. ఇప్పుడు మీ జీవితంలో మార్పులు రావాలంటే విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించి మీలోని పునర్జీవన శక్తిని మేల్కొల్పినప్పుడు ఈ మూడు పనులు మీరు చేయండి. అవి ఏంటంటే my dear friends, accept అంటే మార్పును అంగీకరించు, ఎదురు తిరగకు, ఇది మీ ఆత్మ యొక్క పదం అని గుర్తుపెట్టుకోండి. అలాగే రెండోది రిలీజ్ my dear friends. పాత ఆలోచనలు, పాత భావాలు, పాత వ్యక్తులను విడిచిపెట్టి my dear release చేయండి. మీకు ఎలాంటి బాధలు ఉన్నా ఆ బాధల నుంచి వెళ్ళి రిలీజ్ చేయండి. అప్పుడే మీకు పునర్జీవన శక్తి కలుగుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మీరు నాలుగు మూడోది ఏంటంటే అలైన్. మీ దృష్టిని మీ దృష్టి మీ యొక్క మనసు, మీ శరీరం, మీ ఆత్మ ఇవన్నీ ఒకే ఫ్రీక్వెన్సీలో ఉంచుకోండి my dear friends. ధ్యానం, నీరు, నిశ్శబ్దం, ప్రకృతి ఇవి మీ సహచారాలు కావాలని గుర్తుపెట్టుకోండి. మీ ఆత్మ మీ యొక్క ఆత్మవిశ్వాసంతో మీ యొక్క ఆత్మ విశ్వాసంతో లయబద్ధ అవుతుంది లయబద్ధమవుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. గగనతనంలో పక్షి ప్రయాణం లాంటిది అది. గగనతనంలో పక్షి ప్రయాణం లాంటిది. ఏ గమ్యం లేకపోయినా దానిలో స్వేచ్ఛ ఉంటుంది my dear friends. పక్షికి గగనంలో పక్షి ఎగురుతున్నప్పుడు దానికి ఎలాంటి గమ్యం లేకపోయినా దానికి స్వేచ్ఛ ఉంటుంది. మిత్రులారా, దీన్నే మిమ్మల్ని చూజన్ వన్గా విశ్వం ఎంచుకుంది. ఇది మీ యొక్క పునర్జన్మ సమయం my friends, పునర్జన్మ సమయం. మీ యొక్క పాత శరీరం, మీ పాత మనస్సు ఇప్పుడు మిమ్మల్ని వదిలిపోతుంది. విశ్వం మిమ్మల్ని కొత్త వెలుగులోకి నడిపిస్తుంది my friends. ఈ మార్పు మీకు భయంకరంగా అనిపించవచ్చు, కానీ గుర్తుంచుకో, పాము తన శరీరాన్ని వదిలినప్పుడు అది బలహీనంగా కనిపిస్తుంది. పాము తన చర్మాన్ని వదిలినప్పుడు, పాము కూసం అంటారు కదా, పాము తన చర్మాన్ని వదిలినప్పుడు అది బలహీనంగా కనిపిస్తుంది my friends. కానీ అదే బలమైన రూపం పుట్టుకకు మొదటి సంకేతాన్ని గుర్తుపెట్టుకోండి. దా అదే బలమైన రూపం పుట్టుకకు మొదటి సంకేతాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే మనం నీరసంగా, మనం ఏదైనా వదిలిపోతున్నప్పుడు నీరసంగా అనిపించినా మనం బలంగా మన ఆ బలం మన పుట్టుకకు సంకేతం అని గుర్తుపెట్టుకోండి. మీ పాత స్వరూపం వెళ్తుంది, మీ యొక్క పాత స్వరూపం వెళ్తుంది. మీకు ఒక కొత్త శక్తి పుట్టుక పొందుతుంది. మీలోని ఒక కొత్త శక్తి పుట్టుక పొందుతుందని గుర్తుపెట్టుకో my friends. మీలో ఒక కొత్త శక్తి పుట్టుక పొందుతుంది. మిత్రులారా, మీ యొక్క ఆత్మ చెబుతుంది, నేను సిద్ధం, నేను మేల్కొన్నాను, నేను విశ్వంతో ఒకటైపోయాను అని. మిత్రులారా, ఇదే ఈరోజు మీకు విశ్వ సందేశం my friends. ఇదే మీకు ఈరోజు విశ్వ సందేశం. Be aware your body is reject rejecting your old self because the universe is the rebuilding you అని చెప్తుంది my friends. అంటే గుర్తుపెట్టుకో, నీ బాడీలో నీకు పునర్జన్మ జరుగుతుంది. ఇది నీ యొక్క పాత ఆలోచనలను వదిలేయి, ఇది విశ్వం యొక్క సిద్ధ సిద్ధాంతము అని చెబుతుంది my friends. నిన్ను ఒక కొత్త శక్తిగా మలుస్తుంది. మీ యొక్క జీవితంలో జరిగే ఈ మార్పుకు మారడానికి మీరు సిద్ధంగా ఉండండి మిత్రులారా. You are awaking, you are becoming that light అని చెప్పి గుర్తుపెట్టుకోండి my dear friends. You are awaking, you are a becoming light అని గుర్తుపెట్టుకోండి, గుర్తుంచుకోండి మిత్రులారా. ఈ యూనివర్స్ మెసేజ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ మెసేజ్లో మీరు అనుకున్నట్లుగా మీరు మారాలని, ఆ యొక్క మారే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.